Good evening guys. Last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Anyone?
లేవు సార్.
క్లియరా చేశారా? అప్డేట్లో ఉన్నారా పద్మిని?
ఆ చేశాం sir.
Okay, very good. Remaining persons, remaining okay. Karthik అప్డేట్లో ఉన్నావా?
Yes sir, yes sir, చేస్తున్నాను.
మహేష్ మీరు?
సార్ ఉన్నాను sir.
Yeah, very good, done guys. So నిన్నటి క్లాస్లో మనము ఏపీపీ అంటే automatic payment program. Okay, automatic payment program అంటే ఏంటి, వాటికి సంబంధించిన information, configuration steps, runs and A P P scenarios, configuration నిన్న మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. ఇది ఎస్ఏపిలోనే చాలా మెయిన్ కీ రోల్ మెయింటైన్ చేస్తుంది మనకి లైక్ ఎస్ఏపిలో. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే ఎస్ఏపిలోనే చాలా మెయిన్ కీ రోల్ మెయింటైన్ చేస్తుంది అనమాట. కొన్ని వేల ఇన్వాయిస్ని సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలుగుతుంది. సో అదనమాట. ఒక నిమిషం గైస్. సో ఇవి ఏంటంటే వెండార్స్ ఇన్వాయిసెస్ కానీ కస్టమర్ ఇన్వాయిసెస్ కానీ చాలా అంటే లైక్ హండ్రెడ్ కానీ థౌజండ్ కానీ టెన్ థౌజండ్ కానీ ఎన్ని ఉన్నా కూడా అట్ ఏ టైం సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలిగేదే ఏపీపీ కాన్సెప్ట్. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో కొన్ని వేల ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి, వాటిని ఒక్కసారిగా క్లియర్ చేయాలంటే చాలా కష్టం. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఈ ఏపీపీ కాన్సెప్ట్ని మనం ఉపయోగిస్తాం. నిన్న కా నిన్న క్లాస్లో మనం చూసుకుంటే ఇక్కడ due or over due invoices ఏవైతే ఉంటాయో వాటి అన్నిటినీ ఇది క్లియర్ చేయగలుగుతుంది. ఓకే, ఇక్కడ మనకు టూ ఇంపార్టెంట్ రన్స్ ఉంటాయి, proposal run, payment run. Proposal run వచ్చేసి ఎప్పుడెప్పుడు దగ్గరలో డ్యూ కానీ ఓవర్ డ్యూ అయిన ఇన్వాయిసెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని రెడీ చేసి పెడుతుంది. పేమెంట్ రన్ వాటిని సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలుగుతుంది. తర్వాత చెక్ ద్వారా ఎక్కువ ట్రాన్సాక్షన్ జరుగుతాయి. తర్వాత వీటికి సంబంధించిన ఎఫ్బిజెడ్పిలో సిక్స్ కాన్ఫిగరేషన్స్ మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. సో టుడే వచ్చేసి మనకి వెండార్ చేంజెస్ ఆల్రెడీ నిన్న ఎక్స్కే జీరో టూలో వెళ్ళి బ్యాక్ ఎండ్లో పేమెంట్ మెథడ్ ఇచ్చాం. తర్వాత జెడ్పీ జెడ్పీలో వెళ్ళి డాక్యుమెంట్ టైప్స్లో నెంబర్ రేంజ్ ఇచ్చాం. ఎఫ్బి జెడ్పీలో మనము కాన్ఫిగరేషన్ చేసాం. ఈరోజు మనం vendor invoice posting payment run F double one zero. Okay, ఇవి రెండు మనం చేద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఎక్కువసేపు ఓపెన్ చేసి పెట్టామంటే కట్ అవుతుంది. ఇప్పుడు నేను ఎఫ్బి సిక్స్టీకి వెళ్తున్నా. ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్ళి ఒక మూడో నాలుగో ఇన్వాయిసెస్ని పోస్ట్ చేస్తాను. టాటా సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మీద ఒక ఫైవ్ ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తాను. Enter, simulate, save. ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. మళ్ళీ అదే పర్సన్ మీద సిక్స్టీ థౌజండ్తో మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. అదే పర్సన్ మీద వన్ ల్యాక్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాను. ఇలా త్రీ ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు వెండార్ లైన్ ఐటమ్ డిస్ప్లే వెళ్ళి చూద్దాం. Vendor line item display T code ఏంటి మా? F B L five one L three N ఏదండి చెప్పండి?
L five N.
L five N.
L five N.
ఏమొచ్చింది అక్కడ? ఎల్ ఫైవ్ ఎన్ ఇస్తే
Customer customer line ఎంత?
One.
F L five one.
So F B L one N. So ఇక్కడ మనం టాటా సొల్యూషన్స్ ఎగ్జిక్యూట్ చేయాలి. త్రీ ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను, fifty, sixty, one lakh, total two lakhs ten thousand. So నిన్న మీకు చెప్పాను ఆల్రెడీ, పేమెంట్ మెథడ్ అనేది వెండర్ మాస్టర్ లెవెల్లో ఇవ్వాలి, తర్వాత వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే లెవెల్లో కూడా ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ఇన్వాయిస్ క్లియర్ అవుతాయి. ఇక్కడ నువ్వు vendor vendor line item display మెథడ్లో నువ్వు కన్నా పేమెంట్ మెథడ్ ఇవ్వకపోతే క్లియర్ అవ్వవు. ఒక్కొక్క నువ్వు పది ఇన్వాయిస్లు పోస్ట్ చేసినా పది ఇన్వాయిస్లకి నువ్వు కంపల్సరీగా పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడు పేమెంట్ మెథడ్, ఇది యాక్టివ్లో లేదు. ఇక్కడ ఎడిట్లోకి వెళ్ళాలి. ఇక్కడ ప్రతి ఇన్వాయిస్కి నువ్వు పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. ఇవ్వకపోతే అంటే వెన్ నిన్న ఏం చేసాం, వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే లెవెల్లో ఇచ్చినాం, అదేవిధంగా ఇక్కడ కూడా ఇవ్వాలి. ఇక్కడ ఇస్తేనే క్లియర్ అవుతుంది, లేకుంటే ఎర్రర్ వస్తుంది. So Tata Solutions Private Limited line item display లెవెల్లో పేమెంట్ మెథడ్ ఇచ్చాం. న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఇదే పర్సన్ని ఎక్స్కే జీరో టూలో వెళ్ళి చూద్దాం. టాటా సొల్యూషన్స్ నిన్న ఎక్కడ ఇచ్చామో చూపిస్తున్నాను. ఇక్కడ ఇచ్చానా పేమెంట్ మెథడ్? సో ఎఫ్బిజెడ్పిలో నువ్వు కాన్ఫిగరేషన్ చేసావు కదా, ఆ ఎఫ్బిజెడ్పిలో కాన్ఫిగరేషన్ నువ్వు ఏదైతే చేసి ఉంటావో యాజ్ it ఈస్గా అదే పేమెంట్ మెథడ్ని ఇక్కడ ఇవ్వాలి, వెండర్ వెండర్ మాస్టర్ లెవెల్లో ఇవ్వాలి, వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే లెవెల్లో కూడా ఇవ్వాలి. ఇస్తేనే క్లియర్ అవుతుంది, లేకపోతే క్లియర్ అవ్వదు. ఓకే డన్. ఇక్కడ ఇచ్చాం, ఇక్కడ ఇచ్చాం, రెండు చోట్ల ఇచ్చాం. ఇప్పుడు నెక్స్ట్ ఆ మూడు ఇన్వాయిస్లని నువ్వు మాన్యువల్ పేమెంట్ ద్వారా కాకుండా ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా ఎలా క్లియర్ చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్ మనకి. ఇప్పుడు పేమెంట్ రన్ చేయాలంటే ఎఫ్ డబల్ వన్ జీరో తీసుకోవాలి. సో స్లాష్ ఎన్ ఇలా వస్తుంది, automatic payment transactions, today date ఇవ్వాలి, ఐడెంటిఫికేషన్ ఫోర్ డిజిట్స్ ఏదో ఒకటి ఇవ్వాలి, బియుఎల్టీ కదా, bullet, parameters, posting date, documents enter up to date, ఇక్కడ company code bullet B U L T, payment method three, next posting date అంటే నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత కూడా పోస్ట్ చేసినట్టు కూడా ఇక్కడ పిక్ అవ్వాలి. అంటే ఇక్కడ నువ్వు ముప్పయో తారీఖు నువ్వు అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అంటే ముప్పయో తారీఖు వరకు పిక్ చేసుకోవాలి ఇన్వాయిసెస్.
ఇక్కడ వెండర్ ఏముంది, one three two one zero, one three two one zero Tata Solutions Private Limited. తర్వాత additional log, due date, payment method selection in all cases one three two three two one zero, status yes, parameters have been entered. తర్వాత proposal, start date, start immediately, proposal is ready to be started, enter, payment proposal has been created. తర్వాత ఎడిట్ ప్రపోజల్. ఓకే, సో ఇక్కడ గ్రీన్ టిక్ పడిందంటే ఆ ఇన్వాయిస్లు అన్నీ పిక్ అయినాయని అర్థం. గ్రీన్ టిక్ పడకుండా రెడ్గా రెడ్ టిక్ పడిందంటే ఎక్కడ ఎర్రర్ ఉందని అర్థం. చూడండి, రెండు లక్షల పదివేలు పిక్ అయినాయి అంటే మూడు ఇన్వాయిస్లు పిక్ అయిపోయినాయి. అంటే ఓపెన్ చేసి చూడండి, యాభై వేలు, అరవై వేలు, one lakh. Document number, year, payment method, K R. చూడండి, మూడు ఇన్వాయిస్ పిక్ అయినాయి. అదే రెడ్ మార్క్ పడిందంటే ఎక్కడ ఎర్రర్ ఉందని అర్థం, రెడ్ మార్క్ పడలేదంటే క్లియర్ అయినాయని అర్థం. ఇప్పుడు పేమెంట్ రన్ చేయాలి. Okay, enter. Payment run has been carried out, posting orders one generated, one completed, clear అయిపోయినాయి. కావాలంటే ఎఫ్బిఎల్ వన్ నైన్కి వచ్చి ఒకసారి రీఫ్రెష్ చేయండి. ఇక్కడ చూసారా, మూడు ఇన్వాయిస్లు సింగిల్ క్లిక్తో అట్ ఏ టైం క్లియర్ అయిపోయినాయి. కావాలంటే చూడండి, క్లియర్ ఐటమ్స్లోకి వచ్చి ఈరోజు డేట్ ఇచ్చి ఎగ్జిక్యూట్. చూడండి, కేఆర్ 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 జెడ్పి. యాక్చువల్గా మాన్యువల్ పేమెంట్ అంటే ఎలా, కేఆర్ కేఆర్ కేజెడ్, అది మాన్యువల్ పేమెంట్. ఇప్పుడు మీకు ఇంటర్వ్యూలో అడుగుతాడు, జెడ్పిని చూపించి ఇది ఏపీపీ ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా ఈ ఇన్వాయిస్ క్లియర్ అయినాయా లేదంటే వెండర్ మాన్యువల్ పేమెంట్ ద్వారా క్లియర్ అయినా అని అడిగినప్పుడు ఎలా ఐడెంటిఫై చేస్తారు మీరు? ఇది ఏపీపీ ద్వారా క్లియర్ అయింది, అది మాన్యువల్ పేమెంట్ వెండర్ మాన్యువల్ ద్వారా క్లియర్ అయిందని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారమ్మా చెప్పండి? ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగినప్పుడు చెప్పండి. వెండార్ Manual vendor manual పేమెంట్కి ఏపీపీకి difference ఏంటి, ఎలా ఐడెంటిఫై చేస్తారు?
Document.
చెప్పండి, ఎలా చెప్పాలి? సో వెండార్ ఇన్వాయిస్ అంటే డాక్యుమెంట్ టైప్ ఏంటి? వెండార్ ఇన్వాయిస్కి ఏఆర్ కదా. వెండార్ మాన్యువల్ పేమెంట్కి
K Z.
AZ, ఏపీపీకి జెడ్పి. ఇప్పుడు వెండార్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తే మనకు కేఆర్ షో చేస్తుంది. వెండార్ మాన్యువల్ పేమెంట్ క్లియరింగ్ చేస్తే కేజెడ్ షో చేస్తుంది. ఇప్పుడు నీకు ఇక్కడ ఏం షో చేస్తుంది? జెడ్పీనా కేజెడ్డా? ఏం షో చేస్తుంది ఇక్కడ? కేజెడ్డా జెడ్పీనా? పలకండి.
Z P sir, Z P.
Z P అంటే ఎలా క్లియర్ అయినట్టు? అవి ఏపీపీ ద్వారా క్లియర్ అయినట్ట లేదంటే మాన్యువల్గా క్లియర్ అయినట్ట?
A P ద్వారా అర్థమైంది.
ఏపీపీ ద్వారా క్లియర్ అయినట్టు. మీకు ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగినప్పుడు చెప్పాలి. సో ఏపీపీ ద్వారా క్లియర్ అయిన మాన్యువల్, ఏపీపీ ద్వారా క్లియర్ అయిన ఇన్వాయిసెస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క డాక్యుమెంట్ టైప్ ఏంటి అని అడిగినప్పుడు ఏం చెప్తారు? జెడ్పీ చెప్పాలి. జెడ్పీ ద్వారా క్లియర్ అవుతాను. ఓకేనా?
Okay sir.
మళ్ళీ మళ్ళీ ఒక ఐదు ఇన్వాయిస్లు పోస్ట్ చేస్తా. స్లాష్ ఎన్ ఎఫ్బి సిక్స్టీ. మళ్ళీ ఒక ఐదు ఐదు ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను. ల్యాక్ ఇక్కడ చూడండి, నేను టెన్ ల్యాక్ వన్ ల్యాక్ కూడా ఇచ్చాను కాబట్టి రాలేదు. సేమ్ పర్సన్ తీసుకుంటున్నా. Fifty thousand Simulate, save. మళ్ళీ వన్ ల్యాక్ ఇస్తున్నా. సిమ్యులేట్, సేవ్, మళ్ళీ ఇన్వాయిస్ ఇస్తున్నా. ఓకే, ఇప్పుడు slash N F B L one N execute. Total value ఎంత ఉంది ఇక్కడ? మూడు లక్షల యాభై వేలు ఉంది. ఈ మూడు లక్షల యాభై వేలని సింగిల్ క్లిక్తో క్లియర్ చేయాలి. సో ఇక్కడ మనం ఓపెన్ చేసి ఒక్కొక్కటి పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. ఓకే, ఈ సెషన్ ఇలాగే పెడదాం. Slash N F double one zero. Identification మార్చండి. ప్రతిసారి ఐడెంటిఫికేషన్ మార్చి మార్చి ఇవ్వాలి, సేమ్ ఇవ్వకూడదు. Proposal, start immediately, enter, edit proposal, clear. మూడు లక్షల యాభై క్లియర్ అయిపోయింది. అంటే ఓపెన్ చేయండి. Back, back, payment run, okay, enter, clear. చూడండి, రిఫ్రెష్, లిస్ట్, రిఫ్రెష్.
Cleared items date ఇవ్వాలి, ఎగ్జిక్యూట్. చూడండి పైన కేఆర్ కేఆర్ జెడ్పి, ఇక్కడ నాలుగు ఇన్వాయిస్లు K R K R K R K R Z P, మూడు లక్షల యాభై వేలు క్లియర్. ఇలా అమ్మా ఈ విధంగా ఏపీపీ ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. కాన్ఫిగరేషన్ ఇంపార్టెంట్, క్లియర్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎస్ఏపిలోనే ఇది ఒక బెస్ట్ మోడల్ అని చెప్తారు. కస్టమర్స్కి వెండర్స్కి రెండింటికి క్లియర్ చేస్తుంది. బట్ ఎక్కువగా కస్టమర్స్ కంటే వెండర్స్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. బల్క్ ఇన్వాయిసెస్, హ్యూజ్ ఇన్వాయిసెస్ని సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలిగేదే కాన్సెప్ట్ ఇక్కడ. ఓకేనా? క్లియర్? ఇది మీరు ఒకటికి రెండు సార్లు వీడియో చూడాలి, నిదానంగా ప్రాక్టీస్ చేయాలి. Okay, clear? Any doubts మా? Karthik, Padmini, Mahesh, any doubts?
No sir.
Yeah, అర్థం అవుతున్నాయి కదమ్మా? ప్రాబ్లం ఏం లేదు కదా? అప్డేట్లు.
ఆ.